నమస్కారం. కొన్ని సినిమాలుంటాయి, అవి ఎప్పుడు చూసినా మనల్ని ఓ కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్తాయి.
అవును, ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టవు.
సరిగ్గా అదే, మన చిన్ననాటి జ్ఞాపకాల్ని తట్టిలేపుతాయి. అలాంటి ఓ అద్భుతమైన సినిమా గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం.
1957లో వచ్చిన మాయాబజార్.
అవును, మాయాబజార్. మనందరికీ ఈ సినిమా కథ తెలుసు, పాత్రలు తెలుసు. కానీ 60 ఏళ్లు దాటినా కూడా ఈ సినిమా గురించి మనం ఇంకా ఎందుకు మాట్లాడుకుంటున్నాం?
మంచి ప్రశ్న.
దాని వెనుకున్న అసలు మ్యాజిక్ ఏంటి? ఈరోజు మన దగ్గరున్న కొన్ని విశ్లేషణలు, వ్యాసాల సహాయంతో ఆ రహస్యాన్ని ఛేదించే ప్రయత్నం చేద్దాం.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. మాయాబజార్ కేవలం ఒక సినిమా కాదు, అదొక పాఠ్యపుస్తకం లాంటిది.
పాఠ్యపుస్తకం.
అవును. సినిమాని ఎలా తీయాలి, కథని ఎలా చెప్పాలి, టెక్నాలజీని ఎలా వాడుకోవాలి అనే విషయాల్లో ఇప్పటికీ ఎందరో ఫిల్మ్ మేకర్స్కి అదొక మార్గదర్శి. మన దగ్గరున్న సమాచారం చూస్తే ఈ సినిమా విజయం వెనుక కేవలం కథ, నటన మాత్రమే కాదు.
ఇంకే ఉంది.
ఆనాటి సామాజిక విలువల్ని, పురాణగాథల్ని వాళ్లు చూసిన సరికొత్త కోణం కూడా ఉందని అర్థమవుతుంది. ఇది కేవలం సినిమా విశ్లేషణ కాదు, మన సంస్కృతిని, మన కథల్ని మనం ఎలా అర్థం చేసుకున్నామో తెలుసుకునే ఒక ప్రయాణం.
అయితే ఆ ప్రయాణం మొదలు పెడదాం. అసలు ఈ సినిమా కథలో అంత పట్టు ఎక్కడ్నుండొచ్చింది? మనం మహాభారతం గురించి విన్నాం, అందులో ఎన్నో కథలున్నాయి కదా.
ఉన్నాయి.
కాని అభిమన్యుడు శశిరేఖల పెళ్లి కథనే ఎంచుకుని దాన్ని ఇంత ఆసక్తికరంగా అందరికీ నచ్చేలా ఎలా మల్చారు?
ఇక్కడే అసలు విషయముంది. మన దగ్గరున్న ఒక విశ్లేషణలో చాలా ఆసక్తికరమైన పాయింట్ చెప్పారు.
అదేంటది?
మాయాబజార్ పురాణాన్ని ఒక మతపరమైన గాథలా కాకుండా ఒక సాంస్కృతిక కథనంగా చూపించింది.
అంటే కొంచెం వివరిస్తారా?
అంటే ఇక్కడ దేవుళ్లని, రాక్షసుల్ని కేవలం పూజల కోసమో భయపెట్టడానికో చూపించలేదు. మనలాంటి మనుషులకుండే కోపాలు, ప్రేమలు, అసూయలు, తెలివితేటలు, అమాయకత్వం ఇలాంటివన్నీ ఆ పాత్రల్లో చూపించారు.
ఓ, అందుకే మనకు ఆ పాత్రలతో అంతగా కనెక్ట్ అవుతామన్నమాట.
సరిగ్గా అదే.
దానికి బెస్ట్ ఉదాహరణ ఘటోత్కచుడి పాత్ర కదా. అంటే పురాణాల్లో ఘటోత్కచుడు ఒక భయంకరమైన రాక్షసుడు. కాని ఈ సినిమాలో
ఖచ్చితంగా. ఈ సినిమాలో ఘటోత్కచుడు మనకు రాక్షసుడిలా కాకుండా మన ఇంట్లో సరదాగా ఉండే ఓ పెద్దన్నలా అవును, మేనమామలా అనిపిస్తాడు.
లేదా మేనమామల.
అతనికి అపారమైన బలముంది, కాని అంతకంటే ఎక్కువగా అమాయకత్వం, తన వాళ్లపై ప్రేమ ఉన్నాయి.
తల్లిమాట జవదాటని కొడుకుగా, తన తమ్ముడు అభిమన్యుడికి సహాయం చేయాలనే తపన ఉన్న అన్నగా ఎస్వి రంగారావు గారు ఆ పాత్రకు ప్రాణం పోశారు.
ఆహా. నిజమే. కథా ప్రకారం అతను రాక్షసుడే అయినా సినిమా చూస్తున్నంతసేపు మనకు అతను హీరోలా కనిపిస్తాడు.
పురాణ పాత్రను ఇలా మానవీయ కోణంలో చూపించడమే ఈ సినిమా చేసిన అతి పెద్ద మ్యాజిక్.
నిజమే. అందుకే ఆ పాత్ర మనకు అంతగా గుర్తుండిపోయింది. ఇది కేవలం ఘటోత్కచుడికే పరిమితం కాలేదనుకుంటా.
లేదు లేదు.
శ్రీకృష్ణుడి పాత్ర కూడా అంతే.
ఎన్టీ రామారావు గారు పోషించిన ఆ పాత్రలో దైవత్వంతో పాటు ఒక చిలిపిదనం, వ్యూహాత్మక ఆలోచన కనిపిస్తాయి. ఆయన ఎక్కడా తన మాయల్ని గొప్పగా ప్రదర్శించడు, కాని వెనుక ఉండి కథను నడిపిస్తాడు.
అవును.
అవును, ఆ పాత్రల చిత్రణలోనే సినిమా సగం విజయం సాధించింది. ఇక ముఖ్య ఇతివృత్తం విషయానికొస్తే, ఈ సినిమా ఒక చాలా ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది.
అదేంటంటే?
పశుబలం కంటే బుద్ధిబలానిదే పైచేయి అని. కౌరవుల దగ్గర అధికారముంది, సైన్యముంది, అహంకారముంది. కాని పాండవుల వైపు ఏముంది?
తెలివి, ఐక్యత
మరియు నైతికత.
ఇక్కడే అసలు ఆసక్తికరమైన విషయముంది. పాండవులు కూడా నేరుగా రంగంలోకి దిగరన్నమాట.
లేదు.
వాళ్ల తరపున ఘటోత్కచుడు, శ్రీకృష్ణుడు కలిసి ఒక పెద్ద నాటకమాడతారు. శకుని వేసే ఎత్తులకు వీళ్లు పై ఎత్తులు వేస్తూ కథను నడిపిస్తారు.
అవును.
అధికారాన్ని తెలివితో ఎలా ఎదుర్కోవచ్చో చాలా సరదాగా, హాస్యభరితంగా చూపించారు.
దీన్ని మనం ఒక పెద్ద చిత్రంతో ముడిపెట్టి చూస్తే, ఆనాటి సమాజానికి ఇదొక ముఖ్యమైన పాఠం లాంటిది. సహకారం, వినయం, కుటుంబ బంధాల విలువ వంటివి ఈ సినిమా నొక్కి చెబుతుంది.
అంటే ఫ్యాంటసీ సినిమా అంటే కేవలం మాయలు, మంత్రాలు కాదని.
కాదు, అది తెలివైనదిగా, హాస్యభరితంగా, భావోద్వేగపరంగా బలంగా ఉండగలదని మాయాబజార్ నిరూపించింది. ఇది ప్రేక్షకుల తెలివితేటలను గౌరవించింది. అందుకే ఒక ప్రేక్షకుడు అన్నట్లు, ఫ్యాంటసీని మానవ మేధస్సు మరియు నీతిని హైలైట్ చేయడానికి ఉపయోగించిన అరుదైన ఉదాహరణ ఇది.
ఏమని? అద్భుతంగా చెప్పారు. అయితే ఈ కథ, ఈ పాత్రలు ఇంత బాగా కుదిరాయి సరే, కాని దాని తెరమీద చూపించడం కూడా ఒక సవాలే కదా?
పెద్ద సవాలు.
ముఖ్యంగా ఆ రోజుల్లో, ఇప్పట్లా గ్రాఫిక్స్ లేని సమయంలో. నాకు ఇప్పటికీ గుర్తుంది, చిన్నప్పుడు ఆ సినిమా చూసినప్పుడు ఆ మాయాదర్పణం, ఘటోత్కచుడు చిన్నగా మారిపోయి లడ్డూలు తినే సీను, అవన్నీ చూసి నోరెళ్లబెట్టేవాణ్ణి. అదంతా ఎలా సాధ్యమైంది అప్పట్లో?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. మాయాబజార్ సాంకేతికంగా దాని కాలం కంటే చాలా ముందుంది. మార్కస్ బార్ట్లే అనే కెమెరామెన్ పనితనం అద్భుతం.
ఓ, కెమెరామ్యాన్!
అవును, ట్రిక్ ఫోటోగ్రఫీతో ఆయన చేసిన మాయలు ఇప్పటికీ ఆశ్చర్యపరుస్తాయి. ఉదాహరణకు ఒకే ఫ్రేమ్లో రెండు పాత్రలు.
ఒరిజినల్ శశిరేఖ, మాయా శశిరేఖ.
అవును, వాళ్ళు కనిపించడం లేదా ఆ మాయాదర్పణంలో దృశ్యాలు చూపించడం వంటివి ఆ రోజుల్లో ఒక అద్భుతం.
కాని ఆ టెక్నిక్స్ ఏవీ కథకు అడ్డు తగలవు, అవి కథలో భాగంగానే ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
కేవలం టెక్నాలజీని ప్రదర్శించడానికి చేసినట్టు అనిపించదు.
అదే ఈ సినిమా గొప్పదనం. సాంకేతికతను కేవలం ప్రదర్శన కోసం కాకుండా కథ చెప్పడానికి ఒక సాధనంగా వాడుకున్నారు.
ఉదాహరణకు?
ఘటోత్కచుడు చిన్నగా మారడమనేది కేవలం ఒక విజువల్ ఎఫెక్ట్ కాదు. అది ఆ పాత్రలోని అమాయకత్వాన్ని, చిలిపిదనాన్ని చూపిస్తుంది. ఆ మాయాదర్పణం కథలో ఒక కీలకమైన మలుపుకు కారణమవుతుంది.
అంటే ప్రతి సాంకేతిక అంశం కథకు సేవ చేసేలా ఉంటుంది.
అవును, అందుకే ఈ సినిమా కేవలం అద్భుత ప్రదర్శనపై ఆధారపడకుండా కథనం యొక్క బలంతో నిలబడింది. ఈ సమతుల్యతే భారతీయ సినిమాలోని తరువాత తరం చిత్ర నిర్మాతలను ఎంతో ప్రభావితం చేసింది.
నటీనటుల గురించి కూడా మాట్లాడుకోవాలి.
ఎస్.
ఎస్వి రంగారావు గారి గురించి ముందే చెప్పుకున్నాం. ఆయన లేకపోతే ఘటోత్కచుడి పాత్రకు అంత కీర్తి వచ్చేది కాదేమో.
అస్సలు వచ్చేది కాదు. అమాయకపు, సున్నితమైన నిజమైన శశిరేఖగా.
అదే సమయంలో కొంచెం గడుసుగా, ధైర్యంగా ఉండే మాయా శశిరేఖగా ఆమె చూపించిన అభినయం అసామాన్యం.
నిజమే. ముఖ్యంగా మాయా శశిరేఖగా ఆమె పలికే సంభాషణలు, ఆ బాడీ లాంగ్వేజ్ అద్భుతంగా ఉంటాయి. రండి భావగారు రండి అని లక్ష్మణకుమారుణ్ణి ఆటపట్టించే సన్నివేశాల్లో
ఆ నటన చూస్తే ఎవ్వరికైనా నవ్వొస్తుంది.
ఖచ్చితంగా. ఆ పాత్రకు ఆమె ఒక ప్రత్యేకమైన హుందాతనాన్ని తీసుకొచ్చారు. ఇక ఏఎన్ఆర్, ఎన్టీఆర్ లాంటి మహానటుల గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరూ తమ పాత్రల్లో జీవించారు.
అందుకే ఆ పాత్రలు ఇప్పటికీ సజీవంగా ఉన్నట్టు అనిపిస్తాయి.
అనిపిస్తాయి.
అయితే కథ, నటన, టెక్నాలజీ అన్నీ బాగున్నాయి. కానీ ఈ సినిమా గురించి మాట్లాడుకుంటూ సంగీతం గురించి చెప్పకపోతే అది ఒక పెద్ద తప్పవుతుంది.
అవును. ఘంటసాలగారి సంగీతం ఈ సినిమాకు ఆత్మలాంటిది.
ఆత్మ.
నిస్సందేహంగా. ఈ సినిమాలోని పాటలు కేవలం వినోదం కోసం పెట్టినవి కావు. ప్రతి పాట కథనంలో భాగమే.
కథను ముందుకు నడిపిస్తాయి, పాత్రల మనోభావాలను వ్యక్తపరుస్తాయి.
అవును. ఉదాహరణకు లాహిరి లాహిరి లాహిరిలో పాటనే తీసుకోండి. అది కేవలం ఒక డ్యూయెట్ కాదు. ఆ పాట ద్వారా సినిమా యొక్క ఫ్యాంటసీ, డ్రీమ్ లాంటి వాతావరణాన్ని దర్శకుడు పరిచయం చేస్తాడు.
ఆ విజువల్స్, ఆ సంగీతం మనల్ని ఒక మాయా ప్రపంచంలోకి తీసుకెళ్తాయి.
ఖచ్చితంగా.
ఇక వివాహ భోజనపు పాట గురించి ఏం చెప్పగలం? అది ఒక పాట కాదు, ఒక ఉత్సవం.
ఒక ఉత్సవం, నిజమే.
ఆ పాట మొదలవ్వగానే మనకు తెలియకుండానే ఒక ఉత్సాహం వచ్చేస్తుంది. ఇప్పటికీ ఏ పెళ్లి భోజనాల్లోనైనా ఆ పాట వినపడకుండా ఉంటుందా?
చాలా అరుదు. ఒక సినిమా పాట ఒక సాంస్కృతిక చిహ్నంగా మారిపోవడం చాలా అరుదు.
అవును.
అవును, అది వారసత్వంలో ఒక ముఖ్యమైన భాగం. అలాగే అహనా పెళ్ళంట పాట కూడా. అందులో హాస్యం, వ్యంగ్యం, పాత్రల మధ్య సంఘర్షణ అన్నీ ఉంటాయి.
సాలూరి రాజేశ్వరరావు గారు స్వరపరిచిన ఆ పాటలు, పింగళి నాగేంద్రరావు గారి సాహిత్యం
రెండూ కలిసి ఒక మ్యాజిక్ చేశాయి. సినిమాలోని ప్రతి అంశం కథకు ఎలా సేవ చేయాలో చెప్పడానికి ఈ పాటలు ఒక చక్కటి ఉదాహరణ.
ఏదీ అనవసరంగా అనిపించదు.
అనిపించదు. ఈ సమగ్రతే మాయాబజార్ను ఒక సంపూర్ణ చిత్రంగా మార్చింది.
అయితే వీటన్నిటి అర్థమేంటి? ఇన్ని దశాబ్దాల తర్వాత కూడా ఈ సినిమా వారసత్వం ఎందుకింత బలంగా నిలిచి ఉంది? మన దగ్గరున్న ప్రేక్షకుల స్పందనలు చూస్తే కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. ఒకరు రాశారు, మంచి కథకు కాలం అడ్డురాదని నిరూపించే సినిమా ఇది. ప్రతి తరం ఇందులో ఏదో ఒక అర్థవంతమైన విషయాన్ని కనుగొంటుంది అని.
ఇది చాలా నిజం కదా?
ఖచ్చితంగా. ఈ సాంస్కృతిక ప్రభావం తరతరాలుగా ఎలా కొనసాగిందంటే దానికి కారణం ఈ సినిమా సార్వత్రిక మానవ విలువలను అన్వేషించడం.
అంటే ప్రేమ, స్నేహం,
కుటుంబ బాధ్యత, తెలివి, ఇవి ఏ కాలంలోనైనా, ఏ సంస్కృతిలోనైనా ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యే అంశాలు.
అవును.
ఈ సినిమా ఫ్యాంటసీ, పురాణాలను కేవలం ఒక చట్రంగా వాడుకుని దానిలో ఈ మానవ భావోద్వేగాలను నింపింది. అందుకే ఇది కేవలం ఒక పౌరాణిక చిత్రం కాదు.
ఇది ఒక తెలివైన, కుటుంబమంతా కలిసి చూడదగ్గ క్లాసిక్.
సరిగ్గా అదే. తెలుగుసినిమా చరిత్రలో ఫ్యాంటసీ, ఫ్యామిలీ సినిమాలకు ఇదొక బెంచ్ మార్క్గా నిలిచిపోయింది.
కాబట్టి మనం ఈరోజు చూసిన ఆధారాలను బట్టి ఒక్క విషయం స్పష్టంగా చెప్పొచ్చు. మాయాబజార్ కేవలం ఒక పాత సినిమా కాదు. అదొక పాఠం, ఒక అనుభవం, ఒక సాంస్కృతిక నిధి.
నిజం.
తెలివితేటలతో కూడిన ఫ్యాంటసీని, సామాజిక వ్యాఖ్యానం కోసం పురాణాలను మరియు కాలంతో సంబంధం లేకుండా నిలిచే మానవ విలువలను అద్భుతంగా మేళవించిన ఒక కళాఖండం. దీని విజయం కేవలం దాని టెక్నాలజీలోనో సెట్టింగులలోనో లేదు.
దాని ఆత్మలో, దాని కథలో ఉంది.
సరిగ్గా.
ముగింపుగా ఒక ఆలోచనను రేకెట్టిద్దాం. ఆధునిక ఫ్యాంటసీ చిత్రాలు తరచుగా సీజీఐ, భారీ విజువల్స్పైనే ఎక్కువగా ఆధారపడుతున్నాయి. కళ్ళు చెదిరే గ్రాఫిక్స్తో అద్భుతాలు సృష్టిస్తున్నారు.
అవును, అదంతా నిజమే.
కాని మాయాబజార్ మనకు ఒక విషయం పదే పదే గుర్తుచేస్తోంది. హాస్యం, భావోద్వేగం మరియు నైతిక ప్రశ్నలతో దృశ్య అద్భుతాలను సమతుల్యం చేయడంలోనే అసలైన కళ ఉంది.
టెక్నాలజీ కథకి ప్రాణం పొయ్యాలి గాని
కాని కథ ఆత్మని మింగేయకూడదు. ఈ బ్యాలెన్స్ ఈ రోజు సినిమాల్లో ఎంతవరకు ఉంది? మాయాబజార్ నుండి నేటి చిత్ర నిర్మాతలు ఇంకా నేర్చుకోవాల్సింది ఏమైనా ఉందా? ఈ విషయం గురించి శ్రోతలు ఆలోచించవచ్చు.